Hi friends, welcome to Deepika Reviews. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. లక్ష్మి విహారికి కుంకుమ పెట్టి రూమ్లో నుంచి వెళ్తూ ఉండగా పద్మాక్షి, సహస్ర ఎదురుగా వస్తారు. ఏం చేస్తున్నావే నువ్వు ఇక్కడ అని చెప్పి పద్మాక్షి లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. అమ్మవారి కుంకుమ విహారీ గారికి పెడదామని వచ్చానమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నా మేనల్లుడికి నువ్వు బొట్టు పెట్టడానికి ఎవరివే? సహస్ర బొట్టు పెడుతుంది కదా, సహస్రకి ఇవ్వచ్చు కదా అని చెప్పి పద్మాక్షి అంటుంది. అమ్మా, నేను కుంకుమ తీసుకొని వచ్చేసరికి రూమ్ బయట ఎవరూ లేరమ్మా, అందుకే నేనే లోపలికి వచ్చి విహారీ గారికి బొట్టు పెట్టాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీకు ఏ హక్కు ఉందని ఇలా రూమ్లోకి వచ్చావు? సిగ్గుగా లేదా పరాయి మగాడి పట్ల ఇలా ప్రవర్తించడానికి అని పద్మాక్షి లక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మి ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. గుడ్ల గూబలాగా ఎలా చూస్తున్నావో చూడు, నా కూతురు కాపురానికి ఎప్పుడు చిచ్చు పెడతావోనని భయంగా ఉంది అని చెప్పి పద్మాక్షి అంటుంది. అప్పుడే నర్సు వచ్చి, మేడం పేషెంట్ దగ్గర ఏంటి గొడవ, పేషెంట్కి డిస్టర్బెన్స్గా ఉంది, బయటికి పదండి అని చెప్పి నర్స్ చెప్పడంతో రావే సహస్ర వెళ్దాం అని చెప్పి పద్మాక్షి కోపంగా సహస్రం తీసుకుని బయటకు వెళ్తుంది. ఇంకా లక్ష్మి కూడా బయటకు వెళ్ళిన తరువాత పద్మాక్షి లక్ష్మి వైపు కోపంగా చూస్తూ ఉంటే ఏమైందక్కా అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే వసుధ అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఆ అమ్మవారి దయ వల్ల విహారి కళ్ళు తెరిచాడు, ట్రీట్మెంట్కి సహకరిస్తున్నాడు. ఆ అమ్మవారి దయతోనే విహారి మళ్ళీ కోలుకున్నాడు కాబట్టి అమ్మవారికి విహారీ చేతుల మీద సారె అందటమే కాదు, గుడికి పూర్వ వైభవం తెప్పించాలి అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే డాక్టర్ విహారికి చెక్ చేయడం కోసం విహారీ రూమ్లోకి వెళ్తారు. ఇక విహారీ రూమ్లో నుంచి డాక్టర్ బయటికి రాగానే, డాక్టర్ గారు మా మనవడికి ఎలా ఉంది అని భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. కేవలం అంటే కేవలం ఆ అమ్మవారే మీ మనవణ్ణి కాపాడింది, అంతకు మించి నేను ఏమీ చెప్పలేను. మేము చేతులెత్తేసిన పరిస్థితుల్లో ఏదో శక్తి మీ మనవణ్ణి కాపాడటానికి వచ్చింది అని డాక్టర్లు చెప్తూ ఉంటే యమున అదంతా వింటూ ఆ శక్తి లక్ష్మే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. లక్ష్మి, నన్ను క్షమించమ్మా, నేను తెలుసో తెలియకో నీ పట్ల తప్పుగా ప్రవర్తించాను. నా కొడుకు నుంచి దూరంగా వెళ్ళిపోమన్నాను, నా కొడుక్కి విడాకులు ఇవ్వమన్నాను, నీ మెడలో తాళి తీసేయమన్నాను. కానీ నీ మెడలో ఉన్న తాళికి ఎంత విలువుందో ఈరోజే నాకు ఆ అమ్మవారు కళ్లకు కట్టినట్టు చూపించిందమ్మా అని చెప్పి యమున మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మా, నేను చేసింది తప్పమ్మా, నేను చేసిన తప్పుకు నాకు బాగా బుద్ధి చెప్పావు. నా కొడుకు ప్రాణాలతో చెలగాటం ఆడుకున్నాను నా అంతటా నేనే, నన్ను క్షమించు తల్లి, ఇంకెప్పుడు కూడా లక్ష్మి పట్ల అలా ప్రవర్తించను. నా కొడుకు ప్రాణానికి ఎలాంటి అపాయం లేకుండా నువ్వే చూసు చూసుకోవాలి తల్లి అని చెప్పి యమున అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక కాసేపటి తర్వాత విహారిని డిశ్చార్జ్ చేస్తున్నామని డాక్టర్లు చెప్తారు. విహారిని తీసుకొని కుటుంబ సభ్యులంతా కూడా బయటికి వస్తారు. విహారిని చూడగానే చల్లగా ఉండు బాబు, మా ఊరు సమస్యలో ఉందని చెప్పగానే ఎంతో పెద్ద మనసు చేసుకుని మా ఊరికి వచ్చారు. అమ్మవారికి అందించాల్సిన సారె అందిస్తామని మాకు మాట ఇచ్చారు. మా ఊరిని బాగు చేస్తామన్నారు. మా ఊరిని దత్తత తీసుకుంటామన్నారు. అలాంటి మీకు ఈరోజు ఈ పరిస్థితి రావటానికి మేమే కారణం బాబు, మమ్మల్ని క్షమించండి అని పల్లెటూరి ప్రజలంతా విహారికి చెప్తూ ఉంటారు. అయ్యో, మీరు పెద్దవాళ్ళు, నన్ను క్షమాపణ అడగటం ఏంటి? ఆ దేవుడు నా రాతను ఎలా రాసి పెట్టుంటే అలానే జరుగుతుంది. మీరు పిలవటం వల్ల, నేను రావటం వల్ల ఇదంతా జరగలేదు. నేను సిటీలో ఉన్నా కూడా ఇదే జరిగేదేమో అని చెప్పి విహారీ అంటాడు. మీరు మీ నాన్నకు లాగానే చాలా గొప్పవారు బాబు, గొప్ప మనసు, అందుకే ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి ఊరి వాళ్ళంతా విహారీని పొగుడుతూ ఉంటే వీర్రాజు దూరం నుంచి ఇదంతా చూస్తూ ఉంటాడు. చస్తాడు అనుకున్నవాడు బ్రతికాడేంట్రా, వీడి చావు నా చేతుల్లోనే రాసి పెట్టున్నట్టుంది, అందుకే వీడు బ్రతికిపోయినాడు అని చెప్పి వీర్రాజు పానకాలతో చెప్తూ ఉంటాడు. పోచమ్మ, మనవడు ఇప్పుడే కదా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయింది, కాసేపు రెస్ట్ తీసుకుంటాడు, మేము బయలుదేరతాము అని భక్తవత్సలం చెప్తూ ఉంటే, అయ్యా క్షమించండి, ఈ సమయంలో ఇలా అనటం కరెక్ట్ కాదు. రేపు ఉదయమే దసరా పండుగ, మీరు ఆ సాక్షాత్తు మన ఊరి అమ్మవారిని తీసుకొని గుడి దగ్గరకు రావాలి బాబు, అక్కడే అమ్మవారికి సార సమర్పించడం జరుగుతుంది అని చెప్పి పల్లెటూరి ప్రజలు చెప్తూ ఉంటే, రేపేనా, విహారీ బాగా నీరసంగా ఉన్నాడు కదా అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. పర్వాలేదు తాతయ్య, ఆ అమ్మవారి దయతోనే నేను ఇలా మళ్ళీ మీ కళ్ళ ముందుకు వచ్చాను. అలాంటి అమ్మవారి కోసం నేను ఏమైనా చేస్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మీరు చల్లగా ఉండాలి బాబు అని చెప్పి పల్లెటూరి ప్రజలు చెప్తూ ఉంటారు. రేపు గుడి దగ్గర అన్ని ఏర్పాట్లు చేసుకుంటాము, మీరు ఉదయమే లేచి తలారా స్నానం చేసి రెడీ అయ్యి కుటుంబ సమేతంగా రండి బాబు అని చెప్పి ఊరి వాళ్ళు చెప్తూ ఉంటే, సరే అండి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సరే బాబు, మేము బయలుదేరతాము అని పల్లెటూరి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళగానే, నాన్న విహారీ మనం కూడా బయలుదేరదామా అని భక్తవత్సలం అంటూ ఉంటే, సరే తాతయ్య అని చెప్పి విహారీ అంటాడు. ఇక విహారీని తీసుకొని ఇంటికి వెళ్తారు. నాన్న విహారీ, ఈరోజు నువ్వు మా కళ్ళ ముందు ఉన్నావంటే నిజంగా అది ఒక అద్భుతమనే అనుకోవాలి. డాక్టర్లు సైతం మా వల్ల కాదని చేతులెత్తేశారు. ఆ సమయంలో ఏ శక్తో నిన్ను కాపాడింది అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే వసుధ లక్ష్మి కాళ్లకు రక్తం చూసి, లక్ష్మి అదేంటి నీ కాళ్లకు రక్తం వస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమీ లేదమ్మా, ఇందాకలా కింద పడ్డప్పుడు దెబ్బ తగిలింది, రక్తం వస్తుంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సహస్ర ఆ రక్తాన్ని చూసి, ఓ నేను చెయ్యలేని పూజను ఈ లక్ష్మి చేసినట్టుంది, అందుకే బావ కళ్ళు తెరిచినట్టున్నాడు అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. లక్ష్మి ఇలా రామ్మా అని చెప్పి యమున లక్ష్మిని పక్కకు తీసుకొని వెళ్తుంది. ఏంటి యమునమ్మ అని లక్ష్మి అడుగుతూ ఉంటే, ఇలా కూర్చోమ్మా, నీ కాళ్లకు పసుపు రాస్తాను, పుండు తగ్గిపోతుంది అని చెప్పి యమున చెప్తూ ఉంటే, అయ్యో మీరు నా కాళ్లకు రాయటం ఏంటమ్మా, వద్దమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. పర్వాలేదు లక్ష్మి, నా కొడుకు ప్రాణాలు కాపాడింది నువ్వేనని నాకు తెలుసు అని చెప్పి యమున అంటుంది. యమునమ్మ అని లక్ష్మి అంటూ ఉంటే, అవును లక్ష్మి నేను అంతా చూసేశాను అని చెప్పి యమున అంటుంది. అమ్మ విహారీ గారిని కాపాడటం కోసమే అలా చేశాను తప్ప నా మనసులో ఎలాంటి దురుద్దేశం లేదమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నీ పట్ల నేనే తప్పుగా ప్రవర్తించాను, దురుసుగా ప్రవర్తించాను, అమ్మవారు నాకు బాగా బుద్ధి చెప్పింది, నన్ను క్షమించు లక్ష్మి అని చెప్పి యమున అంటూ ఉంటే, మిమ్మల్ని నేను క్షమించడం ఏంటమ్మా, ఈ విషయాన్ని ఇక్కడే వదిలేయండమ్మా అని చెప్పి లక్ష్మి యమునతో చెప్తూ ఉంటే వసుధ ఆ మాటలను వింటుంది. ఓ విహారీ కోసం సహస్ర చేయలేని పూజను లక్ష్మి చేసిందా, అందుకే విహారీ కోలుకున్నాడా అని చెప్పి వసుధ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వసుధ లక్ష్మి దగ్గరకు వచ్చి, ఈ ఇంటి కోసం ఎన్నెన్నో త్యాగాలు చేస్తావు, కానీ ఆ త్యాగానికి గుర్తింపు మాత్రం తీసుకోవు లక్ష్మి అని చెప్పి వసుధ అంటూ ఉంటే, అవును వసుధ, లక్ష్మి నిజంగా చాలా మంచి అమ్మాయి. సహస్రకు విహారికి పెళ్లి అనుకోకుండా ఉండుంటే కనుక లక్ష్మినే నా కోడల్ని చేసుకునేదాన్ని అని చెప్పి యమున అంటూ ఉంటుంది. కోడల్ని చేసుకోవడం ఏంటి వదినా, లక్ష్మి నీ కోడలే అని చెప్పి వసుధ అంటుంది. కానీ సహస్ర విహారీల పెళ్లి జరిగిపోయింది కదా అని చెప్పి యమున బాధపడుతూ ఉంటుంది. యమునమ్మ ఇక ఆ విషయం గురించి మర్చిపోండి, రేపు దసరా పండగకు అన్ని ఏర్పాట్లు చేయాలి, విహారీ గారి చేతుల మీద సహస్రమ్మ చేతుల మీద అమ్మవారికి సారే అందాలి అని లక్ష్మి చెప్తూ ఉంటే, అవును లక్ష్మి అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకుంటావా అని చెప్పి యమున అడుగుతూ ఉంటే, తప్పకుండా చూసుకుంటానమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక విహారీ వెళ్ళి రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. సారీ బావా అని చెప్పి సహస్ర వెళ్ళి విహారికి సారీ చెప్తూ ఉంటే, ఎందుకు సహస్ర అని విహారీ అడుగుతూ ఉంటాడు. నీ ప్రాణాలు నిలబడాలంటే అమ్మవారి కొండకు దీపం తీసుకొని వెళ్ళి అమ్మవారి ముందు దీపం పెట్టాలని ఊరి వాళ్ళు చెప్పారు, కానీ నేను ఆ పని చేయలేకపోయాను బావా, సడన్గా కళ్ళు తిరిగి పడిపోయాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అందుకే సారీ బావా అని సహస్ర చెప్తూ ఉంటే, పర్వాలేదులే సహస్ర, నీకు అలాంటివన్నీ అలవాటు లేవు కదా అని చెప్పి విహారీ అంటాడు. సారీ బావా, ఎక్స్ట్రీమ్లీ సారీ అని సహస్ర చెప్తూ ఉంటే, పర్వాలేదు కాసేపు నేను పడుకుంటాను, నువ్వు వెళ్ళు సహస్ర అని చెప్పి విహారీ అంటూ ఉంటే సహస్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వసుధ విహారీ దగ్గరకు వచ్చి, విహారీ ఎలా ఉంది ఇప్పుడు అని చెప్పి అడుగుతూ ఉంటే, బానే ఉందత్తయ్య అని విహారీ చెప్తూ ఉంటాడు. పడుకుంటావా విహారీ, పడుకో అని చెప్పి వసుధ అంటూ ఉంటే, అత్తయ్య లక్ష్మికి ఏమైంది, కాలుకి ఎందుకు రక్తం వస్తుంది అని విహారీ అడుగుతూ ఉంటాడు. పిచ్చి పిల్ల, ఆ పిల్ల మంచి చేసి కూడా ఎదుటి వాళ్లకు తెలియకూడదనుకుంటుంది అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. మంచి చేసి ఎదుటి వాళ్ళకి తెలియదనుకుంటుందా ఏంటి అత్తయ్య అది అని విహారీ అడుగుతూ ఉంటాడు. సహస్ర మోకాళ్ల మీద అమ్మవారి కొండకు నడవలేకపోయిందని చెప్పి లక్ష్మి అమ్మవారి కొండకు మోకాళ్ల మీద నడిచింది.
లక్ష్మి చేసిన పూజ ఫలితమే ఈరోజు నువ్వు మా కళ్ళ ముందు ఉన్నావు విహారి అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. నేను ఇప్పుడే లక్ష్మిని చూడాలత్తయ్య అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. లక్ష్మి దగ్గర మీ అమ్మ ఉంది, ఇప్పుడు వద్దులే విహారి అని వసుధ చెప్తూ ఉంటే సరే అత్తయ్య పడుకుంటాను అని చెప్పి విహారి అంటాడు. ఇక వసుధ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. అందరూ కూడా అమ్మవారిని తీసుకొని గుడి దగ్గరకు వెళ్ళటం కోసం అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. అమ్మ లక్ష్మి, అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయా అని చెప్పి యమున అడుగుతూ ఉంటే అయిపోయాయమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అలాగే అమ్మవారి విగ్రహానికి పసుపు రాసి బొట్లు పెట్టాలమ్మా, వీటన్నింటికంటే ముందు అమ్మవారి విగ్రహాన్ని శుభ్రం చేయాలి అని చెప్పి యమున చెప్తూ ఉంటే ఇప్పుడే అమ్మవారి విగ్రహాన్ని శుభ్రం చేసి పసుపు రాసి బొట్లు పెడతానమ్మా అని లక్ష్మి అంటుంది. ఇక లక్ష్మి వెళ్ళి అమ్మవారి విగ్రహాన్ని శుభ్రం చేసి పసుపు రాసి బొట్లు పెట్టబోతూ ఉండగా పద్మాక్షి వెళ్ళి లక్ష్మిని వెనక్కి లాగుతుంది. లక్ష్మి చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి అమ్మవారి విగ్రహాన్ని నువ్వెందుకు ముట్టుకున్నావే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మవారి విగ్రహాన్ని శుభ్రం చేసి బొట్లు పెడుతున్నానమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఆ పని చేయాల్సింది నా కూతురు సహస్ర, నువ్వు ఆ పనులు చేయటానికి అసలు నువ్వు ఎవరివే అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. చెప్పవే చెప్పు, నిన్నే అడుగుతుంది. నువ్వు ఎవరని అమ్మవారి విగ్రహాన్ని ముట్టుకున్నావు, బొట్లు ఎందుకు పెడుతున్నావు అని పద్మాక్షి లక్ష్మిని నిలదీస్తూ ఉంటే అప్పుడే విహారీ వచ్చి ఏమైందత్తయ్య అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అమ్మవారి విగ్రహానికి సహస్ర పూజ చేయాలైతే ఈ లక్ష్మి పూజ చేస్తుంది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అయ్యో వదిన, లక్ష్మిని మీరు అనవసరంగా అపార్థం చేసుకున్నారు, సహస్ర నీరసంగా ఉందని చెప్పి ఆ పనులు నేనే చేయమని చెప్పాను అని చెప్పి యమున అంటుంది. ఆ విషయం ముందే చెప్పొచ్చు కదా అని చెప్పి పద్మాక్షి లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. ఇక లక్ష్మి ఏం మాట్లాడకుండా తలదించుకుంటుంది. ఇప్పటికైనా లక్ష్మిని అర్థం చేసుకోండి అత్తయ్య అని చెప్పి విహారి అంటాడు. బాగానే అర్థం చేసుకుంటున్నానే, ఇప్పుడు ఆర్గ్యుమెంట్ అవసరం లేదు, గుడికి వెళ్ళాలి, అక్కడ పల్లెటూరి వాళ్ళంతా కూడా మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అమ్మ సహస్ర ఇలారా, అక్కడ ఉన్న అమ్మవారి విగ్రహాన్ని నీ చేతుల్లోకి తీసుకో. విహారి, అమ్మవారికి సమర్పించాల్సిన పట్టు వస్త్రాలు నీ చేతులతో తీసుకో. మిగిలిన పూలదండలు, ప్రసాదాలు, ఇంకా పూజకు కావలసిన వస్తువులన్నీ మేమందరం తీసుకొస్తాము. నానా, బాజా భజంత్రీలు రెడీగా ఉన్నారా? మేళ తాళాలతో గుళ్ళోకి వెళ్దాం అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటే రెడీగా ఉన్నారమ్మా అని భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. ఇక అలా అందరూ కలిసి గుళ్ళోకి వెళ్తూ ఉండగా సహస్ర కాలికి ఏదో తగిలి సహస్ర చేతిలో ఉన్న అమ్మవారి విగ్రహం కింద పడిపోబోతూ ఉండగా లక్ష్మి గట్టిగా పట్టుకుంటుంది. ఇక దాన్ని పల్లెటూరి ప్రజలు చూస్తారు. అమ్మ, అమ్మవారి విగ్రహాన్ని చేజార్చుకున్నారు, ఇదేంటమ్మా ఇలా చేశారు అని చెప్పి పల్లెటూరి వాళ్ళు అడుగుతూ ఉంటారు. కాలికి ఏదో తగిలింది చూసుకోలేదు అని సహస్ర చెప్తూ ఉంటుంది. పర్వాలేదులే, అమ్మవారి విగ్రహం కింద అయితే పడలేదు కదా, లక్ష్మి ఇలా ఇవ్వు అని చెప్పి సహస్ర అంటూ ఉంటే అమ్మవారు మీ చేతుల్లో ఉండలేకే ఆ అమ్మాయి చేతుల్లోకి వెళ్ళిపోయిందమ్మా. ఇప్పుడు ఆ అమ్మాయి చేతుల్లో నుంచి నువ్వు తీసుకున్నా కూడా ఫలితం ఉండదు. ఆ అమ్మాయిని చేతుల మీదే ఆ అమ్మవారు ప్రతిష్ఠించాలని రాసి పెట్టుందేమో, అందుకే ఆ అమ్మాయి చేతుల్లోకి అమ్మవారు వచ్చింది. అమ్మా లక్ష్మి, నువ్వే అమ్మవారి విగ్రహాన్ని గుడి వరకు తీసుకురమ్మా అని చెప్పి పల్లెటూరి ప్రజలు చెప్తూ ఉంటే అదెలా కుదురుతుందండి, విహారీ పక్కన మా సహస్ర కదా అమ్మవారి విగ్రహాన్ని తీసుకెళ్లాల్సింది అని పద్మాక్షి అంటుంది. అలానే అనుకున్నాము, కానీ సహస్రమ్మ చేతిలో నుంచి అమ్మవారి విగ్రహం కింద పడిపోయింది కదా, లక్ష్మి నువ్వే అమ్మవారి విగ్రహాన్ని గుడి వరకు తీసుకురా అని పల్లెటూరి ప్రజలంతా చెప్తూ ఉంటే సహస్ర పద్మాక్షి కోపంగా చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్